ఎందుకేమో నాకు మీకు పర్మిషన్ ఇవ్వాలని పర్మిషన్ ఇచ్చేసి magic. So such a power. So ఈరోజు అని మరి ఈరోజు జరుగుతుందో తెలియదు నాకు, I don't know the present history, but ఆ గ్రౌండ్లో వాళ్ళ ముఖ్య మతం అక్కడ క్రిస్టియానిటీ, వాళ్ళు కూడా పరేడ్ తీయలేదు. జగన్నాథ్ బలదేవ్ సుభద్ర పరేడ్ తీశారు. That is Prabhupada devotion. Prabhupada Rath Yatra జరిగింది, జగన్నాథ్ రథయాత్ర. సో ఇలా చాలా ఉన్నాయి. అంటే ప్రభుపాద ఏం చేశారు, ఒక సేనాధిపతి కృష్ణుడిని మొత్తం ఆక్రమణ జరిగింది, కృష్ణ ఆక్రమణ జరిగిపోయింది. Conquer the whole world. కృష్ణుడిని ఆక్రమించారు. ఆ ఎవరైనా ప్రభుపాద అంటారు ఎవరైనా? ఇంకా వేరే సంస్థలు తీసుకోండి, ఆసారాం బాపు అంటారు, లేకపోతే గురుదేవ్ అంటారు, ఇంకేదో అంటారు, ఇంకే అంటారు. కానీ కృష్ణ ఎవరైనా అంటారా? వాళ్ళ పేర్లు పైకి వచ్చాయి కానీ భగవంతుడి పేరు ఎవరు తెలియదు. రామకృష్ణ మఠ్ అంటారు, అంటే ఆ రామకృష్ణ కాదు ఆయన, వివేకానంద అంటారు, కృష్ణ రామ. ఏ సంస్థ తీసుకోండి, ఈవెన్ వైష్ణవ ఆచార్యులు సాంప్రదాయాలు కూడా తీసుకోండి, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పేర్లు వస్తున్నాయి కానీ కానీ కృష్ణుడు పెద్దగా రావట్లేదు. శ్రీల ప్రభుపాద మేడ్ షూర్. ప్రభుపాద అంటే తెలియకపోవచ్చు కానీ హరే కృష్ణ అందరికీ తెలుసు. సో ఇప్పుడు మన బాధ్యత ప్రభుపాద ఏంటో అందరికి తెలియాలి, అది మన బాధ్యత. So that is devotion. Prabhupada యొక్క డివోషన్, కృష్ణుడి మీద ఎంత ప్రేమ ఉంది చూడండి. కృష్ణ బలరాం టెంపుల్ ఓపెన్ అయినప్పుడు ప్రభుపాద ఫస్ట్ ఆరతి చేస్తున్నారు. సో కృష్ణుడికి ధూపం ఇస్తున్నారు. సో అక్కడ ఉన్న భక్తులందరూ అనుపూర్వకంగా చెప్పిన విషయం ఇది. అక్కడ కిక్కిసలాడిపోతున్న జనం అంతా కూడా, కానీ ప్రభుపాద ఆరతి ఇచ్చి అంద వెనక్కి తిరిగి ఇస్తారు కదా ప్రసాదం, అందరు ఇస్తున్నప్పుడు ఆ ప్రభుపాద ఆ ఆనందంలో చూడాలంట, వెలిగిపోతున్నారంట. అక్కడుండే డివోటీస్ అనుపూర్వకంగా చెప్తున్నారు, Prabhupada was glowing, so happy. Krishna Balaram వచ్చేసారు, మళ్ళీ దీపం ఇచ్చారు, ఇంకా గ్లోయింగ్, ఆర్ఘ్యం ఇచ్చారు, అది ఇచ్చారు. ఇంకా చామర ఫేమస్ ఫోటో ఉంది కదా ప్రభుపాద కృష్ణ, ఇలా తిరిగి ఇలా ఇస్తున్నారు. అది చూడగానే అందరూ like they were like Prabhupada was beaming అని చాలా ఎంతో తేజవంతంగా అవుతున్నారు. This devotion. Prabhupada తర్వాత మరుసటి రోజు మార్నింగ్ వాక్ వెళ్తూ అన్నారు, మీ అందరికీ గొప్ప వార్త ఇప్పుడు ఏంటంటే బల కృష్ణ బలరాం వచ్చారు, మీకు ఏది సమస్య వస్తే బలరాముని అడగండి తీర్చేస్తాను. మీకు ఏ సమస్య వస్తే బలరాం ఒకటి స్థాపించాం, ఆయన అడగండి అయిపోతుందండి.
బలరాముడు మనకి ఇచ్చారు. బలరాం బలరాం మామూలు విషయం కాదు, చాలా సీక్రెట్ పర్సనాలిటీ అతను, మనకి ఇచ్చేసారు. గురిజన ప్రభు అని బృందావనంలో బిఐ ఇచ్చి చేస్తుంటారు. ఆయన అనుభవం చెప్పారు. ఒకసారి ఇరాన్ నుంచి కొంతమంది భక్తులు వచ్చారు. భక్తులు అంటే భక్తుల్లో అవుతున్న వాళ్ళు ఒక గ్రూప్ వచ్చింది. సో ఈ ప్రభుజీ భగవద్గీత ఈ తత్వం అంతా ఫిలాసఫీ అంతా చెబుతుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర పంపించారు. ఈయన ఒక అరగంట సేపు తత్వం చెప్పారు. చెప్పినాక దాంట్లో ఒక మాతాజీ లేచి, మీరు ఏమైనా చెప్పండి, నేను విగ్రహాన్ని ఒప్పుకోవట్లేదండి అన్నారు. సరే, మంత్రం బాగానే ఉంది, ఫిలాసఫీ బాగుంది, కానీ విగ్రహ ఆరాధన, ఎందుకంటే వాళ్ళు ముస్లిమ్స్ కదా, బాగా అంటే దానికి విరుద్ధంగా ఉంటారు. చిన్నప్పటి నుంచి నులువు పోస్తారు, నో విగ్రహం నో విగ్రహం అని. సో ఆమెకి ఆమెకి అర్థం కాలేదు, విగ్రహాన్ని ఇంకా చెప్పలేకపోయాను. ఆయన మళ్ళీ ఇంకోసారి ట్రై చేసి తక్కువ అట్లా ఇట్లా చెప్పి అన్ని చేసిన అన్నారు. అప్పుడు ప్రభుపాద అన్న మాట గుర్తొచ్చింది, నేను ఒక పని చెప్తాను, వెళ్ళు, అక్కడ ఆల్టర్లో మధ్యలో నిలబడు, అక్కడ జనం ఎక్కువ ఉంటారు, అయినా సరే తోసుకొని అక్కడే నిలబడి ఇలా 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 ఉంటే ఇలా నిలబడగలు చెప్పారు. నిలబడి నువ్వు నాకు చెప్పావే, నాకు నీకు అర్థం కావట్లేదు, నువ్వు నిన్ను ఒప్పుకోలేకపోతున్నాను అని నువ్వు చెప్పేసి తర్వాత ఇంకా ఆయనే చూసుకోవాలి, నా నా ప్రయత్నం అయిపోయింది, బలరాముడే చూసుకోవాలన్నారు. సో ఆమె నిజంగానే సిన్సియర్గా వెళ్ళి అక్కడ నిలబడి ఇలా ఉందంట. అండ్ తర్వాత వచ్చి ఇక నేను ఒప్పుకుంటున్నాను. Very simple. So Prabhupada మనకి కృష్ణ బలరాముడు ఇచ్చేసారు, బలరాముడు ఇచ్చేశారు. ఏమన్నా సమస్యలు క్లియర్. ఇది నేను తర్వాత విన్నాను, బట్ నాకు అంటే నా పర్సనల్ కొన్ని విషయాల్లో నాకు ఒకటి అంటే కొంచెం it was like a very confusing thing. And జనరల్గా ఏముంటుందంటే ఐంద్రప్రభు కీర్తన సాయంత్రం వేళ డైరెక్ట్గా కృష్ణ బలరాం ఎదురు కూర్చొని చేస్తుంటారు. సో నేను అప్పుడు మెల్లగా దూరి ఆయన పక్కన కూర్చున్నామంట దాంట్లో. అండ్ రియల్లీ స్పీకింగ్ ఆ రోజు తర్వాత లైక్ I was అంటే కృష్ణ బలరాం చూస్తున్నాం, but that problem was gradually was ఆ కన్ఫ్యూజన్ అంతా పోయింది. So really Krishna Prabhupada devotion వల్ల కృష్ణుడు తెప్పించారు, కృష్ణుడు మనకిచ్చారు. ఆయన మనం వాడుకుంటాం, ఆయన మనం భక్తులు ఎదగటానికి, ఆయన సేవ చేయడానికి మనం ఆ అవస అవకాశాన్ని వాడుకుంటామా లేదా మన చేతిలో. బట్ కృష్ణ ప్రభుపాద మన కృష్ణ ఇచ్చేస్తారు, give us Krishna. Next thing, next ఏంటి? మూడేంటి? భక్తి, రెండవది పరేషానుభవ, మూడవది విరక్తి. మూడు జరగాలి. సో శ్రీల ప్రభుపాద విషయంలో చూసినట్టయితే పర ఈశానుభవ, మనకు చాలా తెలిసిన ఘట్టమే. శ్రీల ప్రభుపాద్ జయ రాధమాధ పాడుతున్నప్పుడు ఆయన భావాల్ని ఆయన వ్యక్తపరచలేదు. కానీ కొన్ని సందర్భాల్లో he was personally seeing Radhakrishna. గోరఖ్పూర్లో రాధా జయ రాధామాధ పాడుతున్నారు. గోరఖ్పూర్ అదేం ఇస్కాన్ టెంపుల్ కూడా కాదు, ఏదో గెస్ట్ హౌస్ ఏదో ఉంది, భాగవతం క్లాస్ ఇస్తున్నారు. He was chanting his voice he was seeing para Ishanubhava, direct experience of Krishna. ఇంకా శ్రీల ప్రభుపాద వారి శిష్యుడు ఒకరు, మొదటి శిష్యుడు చెప్పాలంటే భారతదేశంలోనే ఆయన ఉండేవారు. భోపాల్లో శ్రీల ప్రభుపాద్ ఇస్కాన్ ముందు లీగ్ ఆఫ్ డివోటీస్ అని ఒకటి స్థాపించారు. సో ఆయన ఎంత ప్రయత్నం చేసినా ఒక్క స్టూడెంట్ ఆయన అక్కడ చదువుకుంటున్నాడు, ప్రభుపాద్ అంటే కొంచెం ఏదో అను అంటే అభిమానం. సో ప్రభుపాద్ ఆయనకి అడగకుండానే దీక్ష ఇచ్చారు. జపం చేయమంటే బిజీ బిజీ అని చేసేవారు. సో ఆ రోజుల్లో జన్మాష్టమి జన్మాష్టమి కూడా ప్రభుపాద్ అందరిని పిలిస్తే ఎవరు రాలేదు. సో ఈయన తర్వాత వచ్చారు. వచ్చి ఒక గది ఉందండి, హాల్ లాగా ఉంది. ఆ హాల్లో ఆయన చూసిన విషయం అన్నమాట. సో ఏం జరిగింది, ప్రభుపాద్ జన్మాష్టమి రోజు ఎవరు లేరు, అర్ధరాత్రి ఆ టైంలో ప్రభుపాద్ అంట కర్తాలు తీసుకొని, కర్తాల మృదంగా తీసుకొని తను నృత్యం చేస్తున్నారు, నృత్యం చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు. ఆయన మెడలో ఒక మాల ఉందంట. ఆ కాలంలో పూసే పూలు కాదు, కొన్ని పూలు అయితే ఇక్కడ ఎక్కడ ఆయన చూడలేదంట. అండ్ ఆ రూమ్ అంతా సుగంధం అంట. అండ్ శ్రీల ప్రభుపాద్ మొత్తం రూమ్ అంతా డ్యాన్స్ చేస్తున్నాడు. ఒక ఏంటి అప్పటికే ఆయనకి ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ ఉంది, సిక్స్టీ ఏజ్ ఉంది. ఒక ఒక యువత ఎగిరినట్టుగా ఎగురుతూ డ్యాన్స్ చేస్తున్నంట, కళ్ళు నీళ్ళు వస్తున్నాయంట. You know he was chanting and dance. ఒక్కరే ఆయన స్వయంగా చూసిన అనుభూతి చెప్తారు. Dancing dancing dancing. And మరుసటి రోజు ఆ పూలు ఎక్కడ దొరకాలంటే దొరకలేదంట. సో ఆయన ఆ రోజుల్లో ఒకరే కదా, ప్రభుపాద వెళ్ళి అడిగారు, జన్మాష్టమి రోజు కృష్ణ వచ్చారు, ఆ మాల నాకు ఇచ్చారన్నారు. పర ఈశానుభవం. సో ఆ ఎక్స్టసీలో ప్రభుపాద డ్యాన్స్ చేస్తారు. నమ్మశక్యంగా ఉండదు కానీ జరిగిన విషయం. అండ్ శ్రీల ప్రభుపాద ఒకసారి గౌరారతి జరుగుతుంది అండ్ he was smiling, అంటే నవ్వాల్సిన అంటే పరిస్థితి ఏం లేదు, అందరు డ్యాన్స్ చేస్తున్నారు అంతే కానీ, కానీ విశేషంగా కొంచెం ఎవరో కొత్త వాళ్ళు వచ్చినట్టు డ్యాన్స్ నవ్వుతున్నారు. సో తర్వాత రూమ్కి వెళ్ళిపోయారు, క్లాస్ అయిపోయింది, రూమ్కి వెళ్ళిపోయారు. ఆయన సెక్రటరీ చూశారు, గమనించారు. సో ప్రభుపాద అన్నారు, అడిగారు, ఏంటి మీరు అంటే నేను సాయంత్రం ఏదో నవ్వుతున్నట్టున్నారు అంటే నాకు అర్థం కాలేదన్నారు. ఏం లేదు, నారద శివ శుకదేవి కోసం అందరూ వచ్చారు.
గౌరారతి ఏంటి? కిబ శివ సుఖ నారద అండ్ ప్రభుపాద అక్కడ చూస్తున్నారు వాళ్ళంతా. సో పర ఈశానుభవం భగవంతుడే కాదు, భక్తులు కూడా డైరెక్ట్ చూస్తారు. అలాంటి వ్యక్తి మనకి ఇవన్నీ తాత్పర్యాలు రాశారంటే మనం దాన్ని ఎంత అమూల్యంగా చూసుకోవాలి. He had a direct experience పర ఈశానుభవం. ఇంకొకసారి సచ్చిదానంద మహారాజ్ తన అనుభవం చెప్తారు. ఆయనకి ఆయన బ్రహ్మచారి ఉన్నప్పుడు సేవ ఇచ్చారంటే డీటీ ప్లేట్స్ కడగటం, అంటే నైవేద్యం పెట్టిన ప్లేట్స్, ఆరతి ప్లేట్స్ అన్ని కడగాలి. సో అప్పుడు ఆయన అనుకుంటున్నారంట, ఇదేం సేవ, ఇక్కడ వచ్చి పడ్డాను, గిన్నెలు కడుగుతూనే బతకాలి నేనంతా, మా పని మనుషులు ఎంతమంది ఉండేవాళ్ళు, నేను ఏం చేయాల్సి వస్తా అనుకుంటే అప్పుడప్పుడు వస్తుంటుంది ఆలోచన. సరే చేస్తున్నాడు కానీ అలా అలా చేస్తున్నాడు. ఆ ప్లేట్స్ రెడీ అయ్యి నైవేద్యం పెట్టేశారు, తీసేశారు, మళ్ళీ వచ్చాయి. ప్రభుపాద అదే అదే రోజు ఏదో అంటే సాయంత్రం అందరిని కలిసి మాట్లాడుతున్నారు. సో ఆయన అన్నారు, డీటీ ప్లేట్స్ కడగట్లేదు సరిగ్గా అన్నారు. అది తెలిసింది ఆయనకి, ఇంకెవరికి తెలియదు. ఆయనే క్లీన్ చేసి నైవేద్య పూజారి పెట్టారు. పూజారి కూడా చెప్పలేదు, అడిగాడంట వెళ్ళి ప్రభుపాదకి ఏం చెప్పావు క్లీట్స్ అని. మరి ప్రభుపాదకి ఎలా తెలిసింది? అక్కడ కృష్ణుడు డైరెక్ట్ చెప్పుండాలి కదా, లేకపోతే ఆయన తెలిసే అవకాశమే లేదు. సో ఆయన అనుకున్నా, నేను ఇక్కడ ప్లేట్స్ కడుగుతున్నాను, కృష్ణుడికి తెలిసి కృష్ణుడు కంప్లైంట్ చేశారు ప్రభుపాద. సో ఒకటి బాధపడాల్సి వచ్చింది, ఒకసారి ఆనందించాల్సి ఉంది. అంటే కృష్ణుడికి డైరెక్ట్గా నేను సేవ చేస్తున్నాను, సేవ చేస్తున్నాను ప్రత్యక్షంగానే అను అనుభవం కలిగింది. సపోజ్ కృష్ణుడు వచ్చారనుకోండి, ఆ రూమ్లో ఉన్నారు, ఆయనకి ప్లేట్స్ పెట్టాలనుకున్నాను, మనం అట్లా చేస్తాము, కానీ విగ్రహంతో వచ్చేసరికి డైరెక్ట్ చేస్తాం. So he got a direct experience Prabhupada కలిగించింది. So this wonderful thing, పర ఈశానుభవ. నెక్స్ట్ థింగ్ is విరక్తిరన్యత్ర. విరక్తి విరక్తి అంటే ఈ భౌతిక విషయాల మీద వాటి మీద. ప్రభుపాద్ స్వతంత్ర ఉద్యమ ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఆ రోజు మనకి స్వతంత్రం ఇంపార్టెంట్ అని ఒక లీల, ఆయన కూడా గాంధీజీ మూమెంట్లో పాల్గొన్నారు, ఆయన సర్టిఫికేట్ కాల్ చేశారు. తర్వాత భక్తి సిద్ధాంత సరస్వతి కలవటం జరిగింది. సో ఆ రోజుల్లో అందరూ సర్టిఫికేట్స్ కాల్ చేయడం పెద్ద త్యాగం అనుకునేవాడు, విరక్తి అనుకునేవాడు. కానీ ప్రభుపాద ఆ ఉద్యమాన్ని విరక్తి వదిలేసుకున్నారు.